Start.
My name is Manaswini. ఆటలు పాటలు ఆదివారం, సరదాగా బడికి సోమవారం, మంచి పాటల మంగ మంచి పాటలు మంగళవారం, బుద్ధులు విద్యలు బుధవారం, బుజ్జనగుళ్ళు గురువారం, శుత్తులు కథలు శుక్రవారం, సైన్స్ పాఠాలు శనివారం.
Next.
My name is Manaswini. My name is Adhyasri.
Okay, go.
అమ్మకు నా అమ్మకు అమ్మకు నాన్నకు
Okay, start. Okay okay okay.
అమ్మకి నాన్నకు జై జైలు, చదువుల తల్లికి జై జైలు, గురుగారికి జై జైలు, భారత మాతకు జై జైలు.
నెక్స్ట్. అమ్మ మొదటి దైవం.
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, నీళ్ళే నందనము, ఈ పాటలు విన్నాము, ఉడత తోక అందము, ఉయ్యాలూగుచున్నాము, ఎలక వల్ల నష్టము, ఏనుగెక్కుడిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ నీట తేలును, అవుట్లు భలే పేలును, చదువుకొని మనము గొప్పవారం అవుదము.
Thank you.
Thank you.